సెకండ్ ప్రాపర్టీ అయితే మనం కృష్ణలంకలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఇది కృష్ణలంక స్క్రూ బ్రిడ్జ్ దగ్గర అయితే రావడం జరిగింది. డెబ్బై రెండు గజాల్లో ఉన్న ఇల్లు అండి. ఇది పాత ఇల్లు, మన స్థలం కింద లెక్కేసుకోవాలి. ఈ స్థలం యొక్క కొలతలు చూసుకుంటే పద్దెనిమిది ఇంటూ ముప్పై ఆరు అయితే ఉంటుందండి. పద్దెనిమిది వెడల్పు, ముప్పై ఆరు లోతు అనమాట. మనకి నియర్ బై కృష్ణలంక స్క్రూ బ్రిడ్జి దగ్గర అయితే ఉంటుంది, రాణిగారి తోటలో. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి నలభై ఐదు లక్షల రూపాయల రేట్ అయితే చెప్తున్నారండి. ప్రపోజల్ రేటు కూర్చొని మాట్లాడితే తగ్గే అవకాశం కూడా ఉంది. మనకి కృష్ణలంక స్క్రూ బ్రిడ్జ్ దగ్గర ఈ డెబ్బై రెండు గజాల ఉత్తరం ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ మనకి అర్జెంట్ సేల్ అండి. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి I D number six one four two అని కనుక తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి. కృష్ణలంక స్క్రూ బ్రిడ్జ్ దగ్గర ఉన్న ఇండిపెండెంట్ హౌస్ ఇది, రాణిగారి తోటలో అయితే వస్తుంది. రేట్ వచ్చేసరికి నలభై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి.